ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఈ నియమాలు పాటిస్తే భవిష్యత్తు బాగుంటుంది. మా వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవుతుంది. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోండి. ఆడపిల్లలు ఏ రోజున అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం. మగవారికి పుట్టినప్పటి సమయములో జాతకం ద్వారా భవిష్యత్తు వివరాలు తెలుస్తాయి. ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంతోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే పండితులను సంప్రదించి తర్వాతే శుభముహూర్తం కనుకొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టలో తెలుసుకోవాలి. వర్జ్యం లేకుండా మంచి సమయము చూసి అమ్మాయిని నేలపై కూర్చోబెట్టాలి. ఆడపిల్ల పుష్పవతి అయిన రోజును బట్టి, సమయాన్ని బట్టి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆడపిల్లకి రెండు జాతకాలు ఉంటాయి. మొదటిది జన్మించినప్పుడు ఉండేటటువంటి జాతకం, రెండవది ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుంది. ఈ రెండు జాతకాలు కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. చెడు గడియల్లో అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనలు మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడు కాని వేరే వాళ్ల ఇంట్లో గాని ఆడపిల్ల పుష్పవతి అయితే అది అశుభంగా పరిగణిస్తారు. మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే మొదటగా పురుషులకి అస్సలు చెప్పకూడదు. నల్లటి బట్టల మీద ఆడపిల్లలు పుష్పవతి అయితే దరిద్రంగా భావిస్తారు. అమ్మాయి జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది. అదే ఎర్రటి కాని తెలుపు వస్త్రాలు మీద కాని ఆడపిల్ల పుష్పవతి అది చాలా శుభసూచకం. పుష్పవతి అయిన సమయాన్ని బట్టి కూడా మీ అమ్మాయి భవిష్యత్తు ఉంటుంది. ఉదయం తెల్లవారుజాము ఐదు గంటలు నుండి మధ్యాహ్నం ఒంటిగంట మధ్యలో ఆడపిల్ల పుష్పవతి అయితే ఇది చాలా శుభ సమయం. ఈ సమయంలో ఆడపిల్ల పుష్పవతి అయితే మీ ఇంటికి ఆకస్మిక ధన లాభం వస్తుంది. అదే ఒకవేళ మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట నుండి సాయంత్రం ఉదయం ఆరు గంటలు మధ్యలో ఆడపిల్ల పుష్పవతి అయితే అశుభగడియలుగా భావిస్తారు. పుష్పవతి అయిన వారి బట్టి కూడా ఆడపిల్ల భవిష్యత్తు ఉంటుంది. రాత్రి సమయములో పుష్పవతి అయితే అశుభగడియలుగా భావిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం అలాగే శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. ఆదివారం, మంగళవారం, శనివారం రోజుల్లో మీ ఇంటి ఆడపిల్లల పుష్పవతి అయితే మాత్రం శాస్త్రం పరంగా దోషాలు ఏర్పడతాయి.
ఆడపిల్ల ఆదివారం పుష్పవతి అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సోమవారం పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఉంటాయి. మంగళవారం పుష్పవతి అయితే జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. బుధవారం పుష్పవతి అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం లభిస్తుంది. గురువారం పుష్పవతి అయితే నిజాయితీ కలిగినటువంటి స్త్రీ మూర్తిగా మారుతుంది. శుక్రవారం పుష్పవతి అయితే వినియోగవంతురాలుగా ఉంటుంది. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుంది. శనివారం పుష్పవతి అయితే చెడు మాటలకు అలవాటు పడుతుంది. మీ అమ్మాయి పుష్పవతి అవ్వగానే ముందుగా పండితులను సంప్రదించి ఒక మంచి శుభ ముహూర్తం కనుక్కొని ఏ సమయంలో మీ అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వర్షం లేకుండా ఒక మంచి సమయం చూసి పుష్పవతి అయిన ఆడపిల్లని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాపను వేసి ఆ చాప మీద పచ్చని తాటాకులుగాని కొబ్బరాకులు గాని వేయాలి. ఈ విధంగా చాప మీద తాటాకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులను పిలిచి వాళ్ల చేత తాటాకులను చాప మీద వేయించాలి. తర్వాత ఈ తాటాకుల మీద ఒక తెల్లటి వస్త్రాన్ని వేయాలి. తాటాకుల చివర్లో నాలుగు వైపులా ఎండు కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, అలాగే పూలు వేయాలి. అలాగే తాటాకుల మీద ఐదు చిమ్మిలి లడ్డులను వేయాలి. తర్వాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారుచేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన ఆ అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పవతి అయిన ఆడపిల్ల ముఖానికి నిండుగా పసుపు రాసి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టును మాత్రం అస్సలు పెట్టకూడదు. తెలుపు రంగు ఓనీని కట్టి తాటాకుల మధ్యలో అమ్మాయిని కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ఐదుగురు ముత్తైదువులు కలిసి అమ్మాయిని కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. పుష్పవతి అయిన ఆడపిల్లను కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత కొబ్బరి ఆకుల మీద ఐదు చిమ్మిరి లడ్డూలు వేయాలి. పుష్పవతి అయిన అమ్మాయికి మూడు కొబ్బరి చిప్ప నిండుగా నెయ్యి తాగించి మూడు చిమ్మిరి లడ్డూలను తినిపించాలి. అమ్మాయికి హారతి ఇచ్చి అక్షింతలు వేయాలి. హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరగా మీ ఇంటికి వచ్చిన ముప్పై ఐదు మందికి తాంబూలాలు ఇచ్చి పంపించాలి. పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు పులకన్నము తినిపించాలి. అన్నంలోకి బెల్లం ముక్కగాని పంచదారతో కానీ తినాలి. కత్తితో తరిగిన పదార్థాలను అసలు తినకూడదు. అరటిపండు మాత్రం అసలు తినకూడదు. పుష్పవతి అయిన సమయంలో ఏ వస్తువునైనా సరే ఆడపిల్లలు గిల్లకూడదు. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. మొదటి మూడు రోజులు ఆడపిల్లను ఎవరు తాకకూడదు.
పగలు పూట నిద్రపోకూడదు. కారంగా ఉండే ఆహారం అసలు పెట్టకూడదు. ఐదో రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు జల్లి శుద్ధి చేయాలి. ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఒక పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చలి కూర, గారెలు ఉండేలా చూసుకోవాలి. భోజనం తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. ఈ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏదైనా గుడి ముందున్న పేదవాళ్లకు చిమ్నీ లడ్డూలను దానం చేస్తే చాలా మంచిది. పదకొండో రోజున అమ్మాయికి గాజులు వేసి బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఐదుదవ రోజున అమ్మాయికి భోజనంలో అన్నంలో అట్లు, కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనం పెట్టవలెను. మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరల రెండుసార్లు నెలసరి వచ్చేంతవరకు ఊరి పొలిమేరను దాటకూడదు. అలాగే మూడు నెలల పాటు మాంసాహారం తినకూడదు. పుష్పవతి అయిన రోజున ఏ తిథి ఉంటుందో ఆ తేదీని బట్టి కూడా ఆడపిల్లల జాతకం ఉంటుంది. పాడ్యమి రోజున పుష్పవతి అయితే సంతాన పరంగా సమస్యలు ఏర్పడతాయి. అలాగే తదియ తిథి రోజున పుష్పవతి అయితే అద్భుతమైనటువంటి సంపదలు పొందుతుంది. నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుంది. అలాగే చవితి రోజున పుష్పవతి అయితే స్వార్థపు స్వభావం ఉంటుంది. పంచమి రోజున పుష్పవతి అయితే మంచి సంతానం లభిస్తుంది. సమస్త సుఖాలను పొందుతుంది. షష్ఠి రోజున పుష్పవతి అయితే కఠినంగా మాట్లాడే స్వభావం పెరుగుతుంది. సప్తమి రోజున పుష్పవతి అయితే సంపదలు బాగా లభిస్తాయి. జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. అష్టమి తిథి రోజున ఆడపిల్ల పుష్పవతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది. నవమి రోజున పుష్పవతి అయితే కష్టాలు ఏర్పడతాయి. దశమి రోజున పుష్పవతి అయితే సుఖసంతోషాలు పొందుతుంది. ఏకాదశి రోజున పుష్పవతి అయితే మంచి బుద్ధిని కలిగి ఉంటుంది. ద్వాదశి రోజున పుష్పవతి అయితే చాలు చెప్పే లక్షణం ఏర్పడుతుంది. త్రయోదశి రోజున పుష్పవతి అయితే ఉల్లాసవంతురాలుగా ఉంటుంది. పౌర్ణమి రోజున పుష్పవతి అయితే సిరిసంపదలతో జీవిస్తారు. అమావాస్య రోజున పుష్పవతి అయితే సాధారణ జీవితం ఉంటుంది. అలాగే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరాభాద్ర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి ఈ నక్షత్రాలలో ప్రథమ రజస్వల అయితే చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం రోజుగాని, చంద్రగ్రహణం రోజుగాని, సంక్రమణ రోజుగాని దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వల అయితే దానికి సంబంధించిన శాంతి చేయించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.